కోరుట్ల పట్టణంలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో మంగళవారం విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వివరాల్లోకి వెళితే 7వ తరగతి చదువుతున్న 11 మంది విద్యార్థులకు తీవ్ర జ్వరం రావడంతో వారిని స్థానిక ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. వైద్యులు పరిశీలించి 5 విద్యార్థులకు తీవ్ర జ్వరం ఉండడంతో ఆసుపత్రిలోనే ఉంచి సెలైన్లు పెట్టి చికిత్స అందిస్తున్నారు. మిగిలిన వారికి చికిత్స అనంతరం మందులు ఇచ్చి పాఠశాలకు పంపించేశారు. వెంటనే గురుకుల పాఠశాలలో వైద్య శిబిరం ఏర్పాటు చేసి విద్యార్థులకు పరీక్షలు నిర్వహించారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం వల్లే జ్వరం వచ్చిందని వైద్యులు తెలిపారని సమాచారం.
ఎందుకంటే నేనే దానికి ఎవిడెన్స్. పెద్దపూర్లో సరిగ్గా సిమ్టమ్స్ చెప్పక, వీళ్ళు సరిగ్గా చూడక ఇద్దరు కలిసి పేషెంట్ చనిపోయినాడు. ఒక పేషెంట్ నేను కాపాడగలిగిన. ఆపి మరీ ఆర్మూర్లో ఆపి మరీ యాంటీ స్నేక్ వెనం ఇప్పిస్తే ఆ ఒక్క మనిషి బతికినాడు. నేను ఫోన్ చేసి మరీ అంబులెన్స్ ఆపి సిమ్టమ్స్ సరిగ్గా చెప్పాలి ప్రజలకి. అందరూ చెప్పారు, నాకు తెలుసు మీకు ఇంట్రెస్ట్ ఉంటుందని తెలుసు, కానీ నాకు అర్థం చేసుకోవాలి, చిన్న పిల్లలకి సంబంధం లేదు. మిమ్మల్ని చూసి వాళ్ళు భయపడతారు. మీరు మాకు ఎందుకంటే ఇప్పుడు ఏమవుతుందంటే డయాగ్నోసిస్ మారిపోతుంది. మీకు అర్థమైందా? ఆ డయాగ్నోసిస్ మారిపోతుంది. ఇప్పుడు ఫీవర్ విత్ వామిటింగ్స్ వేరు, ఫీవర్ విత్ లూజ్ మోషన్స్ వేరు, అర్థమైందా? ఫీవర్ విత్ ర్యాష్ వేరు. ఒక్కొక్క దానికి ఒక సంబంధించి మీరు కానీ చెప్పకపోయినా అనుకో, చిన్న ప్రాబ్లం పెద్ద ప్రాబ్లం. అర్థం చెప్పి నీకు కరెక్ట్గా తెలవాలి. ఎందుకంటే ఒకటేసారి.